దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కొద్ది నిమిషాలు దేవుని వాక్యము ధ్యానం చేద్దాం. అందరూ కూడా మీ బైబిల్ గ్రంథాలు తెరిచినట్లయితే దేవుని వాక్యమును ధ్యానం చేద్దాం. ఈ దినము వాక్య ధ్యానాంశము నిమిత్తము మెలకువగా ఉండుడి అనే అంశము మనం ధ్యానం చేద్దాం. ఈ దినము వాక్య ధ్యానాంశము మెలకువగా ఉండుడి. ఈ మెలకువ అనేది ఈ భౌతిక సంబంధమైన ఈ యాత్రలో, ఈ జీవితంలో, అలాగే ఆత్మీయ జీవితంలో కూడా ఒక వ్యక్తికి చాలా ప్రాముఖ్యమైనది. మెలకువ లేకపోతే చాలా అనార్థాలు జరిగిపోతాయి. శరీరపరంగా మనము మెలకువ కలిగి ఉండాలి, ఆత్మీయంగా కూడా మెలకువ కలిగి ఉండాలి. నా దేవుని ప్రజలారా, మెలకువ లేకపోతే మన జీవితాలలో దొంగలొచ్చి మనల్ని దోచుకునే ఒక ప్రమాదం ఉంది. డ్రైవింగ్ చేసేటప్పుడు మెలకువ లేకపోతే యాక్సిడెంట్ జరిగే ప్రమాదం ఉంది. ఇంకా మనం నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు కింద దారి చూసుకోకుండా వెళ్తే ఏదైనా ఒక పురుగు కానీ పాము కానీ వచ్చి మనల్ని కరిచే ప్రమాదము, లేదంటే దారిలో ఉన్న రాళ్ళు తగిలి మనం కింద పడే ప్రమాదం ఉంది. ఆత్మీయ జీవితంలో కూడా బైబిల్ గ్రంథంలో అనేక మార్లు మెలకువ కలిగి ఉండుడి అని మనం చూస్తాం. ఎందుకు మనం మెలకువగా ఉండాలి? మెలకువగా ఉండకపోతే ఏం జరుగుతుంది? మొట్టమొదటి మాట, శోధనలో మనం ప్రవేశించకుండా మెలకువ కలిగి ఉండాలి. బైబిల్ గ్రంథంలో నుండి మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము నలభై ఒకటవ వచనం చదువుదాం.
మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు
మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి.
మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పి.
ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పించాలి. చూడండి, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన గెత్సెమనే తోటకు వెళ్ళి కొద్దిసేపు అక్కడ ప్రార్థన చేసుకోవాలి అని పేతురును మరి ఒక ఇద్దరు శిష్యులను ఆయనతో పాటు తీసుకొని వెళ్తాడు. ఆయన ప్రార్థనలో కూర్చోక ముందు ఆయన అంటాడు, మీరు మెలకువగా నాతో పాటు మీరు ఉండుడి అని చెబుతాడు. కొద్దిసేపు అయిన తర్వాత, ప్రార్థన అయిన తర్వాత ఆయన మధ్యలో వచ్చే శిష్యులను చూస్తే వారు నిద్రా వ్యవస్థలో ఉంటారు. సరే అని మరలా ఆయన మరింత ఆతురముగా మరింత వేదన పడి వచ్చిన తర్వాత ఆయన చూసి వారు ఇంకనూ నిద్రించుటుండా చూసి ఆయన అంటాడు, మీరు మెలకువగా ఉండుడి. ఎందుకు మెలకువగా ఉండాలంటే శోధనలో ప్రవేశించకుండా నిమిత్తము.
నా దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు ప్రభుల వారు చెబుతున్న మాట ఏమిటంటే, మీరు శోధనలో ప్రవేశించకుండాలంటే మెలకువ కలిగి ఉండాలి. ఎలాంటి మెలకువ ఇదంటే, ఆత్మీయమైన జీవితంలో ప్రతి క్రైస్తవునికి కావలసిన ఒక మెలకువ. ఈ మెలకువ లేకపోతే అనేక ప్రమాదాలలో, అనేక శోధనలో మనము పడిపోయే అవకాశం ఉంది. నేటి దినముల్లో చాలా మంది వారి జీవితాలలో అనుభవిస్తున్న శ్రమలు, శోధనలు, ఇంకా కష్టాలు, ఇవన్నీ ఎందుకు వారి జీవితంలో జరుగుతున్నాయంటే, ఒక దినాన మెలకువ జీవితం లేకోకుండా నిర్లక్ష్య వైఖరిని కనుపరిచారు కాబట్టే ఈ దినాన ఆ యొక్క శ్రమలను, శోధనలు కొని తెచ్చుకున్నారు. ఆ దినమే మనం మెలకువ కలిగి భక్తి జీవితంలో, ఆత్మీయ జీవితంలో పడిపోకుండా మన ఆత్మను మనం కట్టుకుంటూ, మన కుటుంబాలను, మన జీవితాలను కట్టుకుంటూ ఉంటే ఇంతవరకు వచ్చేది కాదు ఈ పరిస్థితి. అయితే ఇప్పటికి కూడా ఏమి మించిపోలేదు, కానీ మీరు ఇక మీద రాబోయే శోధనల నుండి తప్పించబడి నిమిత్తము మెలకువ కలిగి ఉండుడి. హల్లెలూయా. నా దేవుని ప్రజలారా, ఎందుకు మెలకువ కలిగి ఉండడానికి ప్రార్థన చేయమంటున్నాడు యేసయ్య? మెలకువ కలిగి ఉండి అంటే కేవలం కళ్ళు తెరుచుకొని ఉండి, లేదంటే మన జీవితాలలో అపాయాలు జరగకుండా జాగ్రత్త పడితే చాలు కదా అని అనుకోవచ్చు. కానీ మన జీవితాలలో శోధనలు రాకుండా, శోధనలు వచ్చినా ఆ శోధనల నుండి తప్పించబడాలంటే ప్రార్థన చాలా అవసరం. అందుకనే యేసుక్రీస్తు ప్రభుల వారు మత్తయి సువార్త ఆరవ అధ్యాయం పదమూడవ వచనంలో ఆయన మనకు ప్రార్థన నేర్పిస్తూ, శిష్యులకు ప్రార్థన నేర్పిస్తూ ఆయన అంటాడు, మమ్మును శోధనలోనికి తేక ఏమనుంది? దుష్టుని నుండి మమ్మును తప్పించుము.
తప్పించుము.
చూడండి, శోధనలోనికి తేక దుష్టుడి నుండి మమ్మును, దుష్టుని నుండి అంటే అక్కడ ఏమని ఉంటుందంటే ఫుట్ నోట్లో కీడు నుండి. నా దేవుని ప్రజలారా, దుష్టుడు మొదట నుండి వాడు కీడు చేసేవాడు. క్రైస్తవుల మీద, దేవుని నమ్ముకున్న బిడ్డల మీద ఎప్పుడూ ఏదో ఒక ఉగ్రతను వాడు తీసుకొని రావాలని ప్రయత్నిస్తూనే ఉంటాడు. అందుకనే యేసయ్య అంటాడు, మీరు శోధనలో ప్రవేశించకుండా ఉండాలంటే మీరు ప్రార్థన చేయాలి. హల్లెలూయా. నా దేవుని ప్రజలారా, ఈ దినాన ఎందుకు ఒక వ్యక్తి జీవితాలలో శోధనలు అధికమయ్యాయంటే ప్రార్థన జీవితము తగ్గిపోయింది. ఎందుకు ఒక కుటుంబంలో శోధనలు ఎక్కువైపోయాయంటే ప్రార్థన జీవితము తగ్గిపోయింది, ప్రార్థన ధూపము తగ్గిపోయింది. నా దేవుని ప్రజలారా, ప్రార్థనే శోధన నుండి మనల్ని తప్పిస్తుంది. ప్రతి ఒక్కరి జీవితం మనం గమనిస్తే ఆయా సందర్భాలలో ప్రతి ఒక్కరి జీవితంలో శోధన గుండా వెళ్ళవలసిన పరిస్థితి వస్తుంది. మనిషిగా పుట్టిన ప్రతివాడు కూడా ఏదో ఒక శోధన వాడు చూస్తూ రుచి చూసే తన జీవితాన్ని ముగించవలసిన పరిస్థితి.
శోధన లేకోకుండా, శ్రమలు లేకోకుండా ఏ వ్యక్తి కూడా ఈ భూలోకంలో వాడి జీవిత యాత్రను సాగించలేడు. అయితే కొంతమంది శోధనలు వచ్చినప్పుడు వారు మెలకువ కలిగి ఆ శోధన నుండి తప్పించబడే మార్గమును ప్రార్థనలో కనుగొని వారు బయటపడుతూ ఉంటారు. అయితే కొంతమంది నిద్రా వ్యవస్థ కలిగిన వారై శోధనలు వచ్చినప్పుడు ఆ శోధనలో పడిపోయి వారి జీవితాలలో, వారి యొక్క కుటుంబాలలో శ్రమలను అనుభవిస్తూ చివరికి తమ జీవితాలను వారు అర్ధాంతరంగా ముగించుకునే వారు చాలా మంది ఉన్నారు. నా దేవుని ప్రజలారా, నీ జీవితంలో శోధన కలుగుతుంది. శోధన కలిగినప్పటికీ రాబోయే శోధన తప్పించబడాలంటే నీవు ప్రార్థన అనే ధూపము నీ జీవితంలో వెయ్యాలి. హల్లెలూయా. బలిపీఠాలు కట్టుకోవాలి, ప్రార్థన బలిపీఠాలు కట్టుకోవాలి. ఈ ప్రార్థనే మనల్ని శోధన నుండి తప్పిస్తుంది. నా దేవుని ప్రజలారా, ప్రతి ఒక్కరి జీవితంలో శోధనలు వస్తాయి. శోధనలు రావని కాదు. యేసయ్య ఏమంటాడు? శోధనల నుండి తప్పించబడతాయి. శోధనలు రావని చెప్పడు, శ్రమలు రావని చెప్పడు దేవుడు. కానీ వాటిని సహించే శక్తిని, వాటిని ఎదిరించే శక్తిని మీకు ఇస్తానంటాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆ దినాల మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం మొదటి వచనంలో ఆయన అపవాది చేత శోధించబడటానికి అరణ్యమునకు కొనిపోబడెను అని రాయబడి ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభుల వారి జీవితంలోనే శోధన వచ్చిందంట. సామాన్యమైన మనుషులమైన మన జీవితాల్లో శోధనలు రాకుండా ఉండటం అసాధ్యము. యేసయ్య ఈ శోధనలో ఎలాగ ఆయన జయమందాడు తెలుసా? ఆయన వాక్యమనే ఆత్మ ఖడ్గమును ఎత్తిపట్టి సాతానును జయించాడు. హల్లెలూయా. శోధనలో ఆయన ఎంతగానో వాక్యాన్ని ఉపయోగించాడు, మెలకువ కలిగి సాతానును జయించగలిగాడు. తరువాత యోబు జీవితంలో చూస్తే యోబు సాతాను చేత ఎంతగానో శోధించబడ్డాడు. భయంకరముగా ఆయన నష్టపోయాడు. తన శరీరానికి భయంకరమైన వ్యాధి వచ్చింది. ఎన్ని శ్రమలు శోధనలు వచ్చినప్పటికీ కూడా దేవుని మీద నింద వేయలేదు, దేవుణ్ణి దూషించలేదు. అయితే ఒక మెలకువ కలిగిన వాడై, మెలకువ జీవితము కలిగిన వాడై ఆ శోధన నుండి తప్పించబడి రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. హల్లెలూయా. మూడవదిగా మనం చూస్తే దావీదు మహారాజు వసంత కాలమున రాజులు యుద్ధము చేయవలసిన సమయములో తాను లేచి మెలకువ కలిగి యుద్ధము చేయకుండా సైన్యాన్ని పంపించి లేటుగా లేచి మిద్దె మీదకెక్కి చూడకూడని దృశ్యం చూసి పడిపోయి తన జీవితంలో శిక్షణ అనుభవించాడు. సొలొమోను రాజు జీవితంలో తన భార్యల ద్వారా శోధించబడి మెలకువ లేని జీవితము ద్వారా ఆయన ఎంతగానో పడిపోయినట్లుగా మనం చూడవచ్చు. సంసోను స్త్రీల ద్వారా, వేశ్యల ద్వారా శోధించబడి దేవుని పిలుపును మరిచిన వాడై లోకములో కలిసిపోయి చివరికి తన జీవితాన్ని అర్ధాంతరంగా ముగించుకున్నాడు.
ఇలాగ మనం చూసుకుంటూ పోతే బైబిల్లో అనేక మంది భక్తులు ఉన్నారు. వారి జీవితాల్లో శ్రమలు, శోధనలు వచ్చాయి. కొందరేమో మెలకువ కలిగే వారు జయించగలిగారు, కొందరేమో మెలకువ లేని నిద్రావస్థలో పడిపోయి నశించిపోయారు. హవ్వను ఏదేను తోటలో సాతాను శోధించినప్పుడు మెలకువ లేక శోధనలో పడిపోయి పాపాన్ని కొని తెచ్చుకున్నది. ఇలాగా అనేక సార్లు మనం చూస్తే అననీయ సప్పీరాలు వారంట ప్రభు ఆత్మను శోధించారంట డబ్బు వ్యామోహము మీద. అననీయ సప్పీరాలు శోధించబడే డబ్బు ద్వారా వారు తమ జీవితాలను ముగించుకున్నారు. గేహజీ డబ్బు మీద, ధనముల మీద వ్యామోహము కలిగిన వాడై తన జీవితానికి, తన శరీరానికి కుష్టు వ్యాధి తెచ్చుకున్నాడంట. నా దేవుని ప్రజలారా, వీటన్నిటి మనం చూస్తే, ఈ భక్తుల జీవితాలు చూస్తే కొందరు మెలకువ కలిగిన వారు ఉన్నారు, కొందరు నిద్రా వ్యవస్థ కలిగి పడిపోయిన వారుగా మనం చూడవచ్చు, కొందరు నిర్లక్ష్య స్వభావము కనపరిచిన వారు ఉన్నారు, కొందరు దిద్దుకొని సరిదిద్దుకొని దేవుని దగ్గర తమ అతిక్రమములు ఒప్పుకున్న వారుగా మనం చూడవచ్చు. నా దేవుని ప్రజలారా, ఈ శోధనలో మనం తప్పించబడాలంటే దేవుని వాక్యము మనల్ని తప్పిస్తుంది. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభుల వారు విత్తువాని ఉపమానము చెబుతూ ఆయన కొన్ని ఉదాహరణలు చెప్పారు. విత్తువాని ఉపమానములో విత్తనాలేమో ముళ్ళ పొదలలో పడ్డాయంట కొన్ని విత్తనాలు, కొన్ని విత్తనాలు రాతి నేల మీద పడ్డాయి, కొన్ని విత్తనాలు ఎక్కడ పడ్డాయి? మంచి నేల మీద పడ్డాయి, ఇంకా కొన్ని విత్తనాలు త్రోవ పక్కన పడ్డాయి. చూడండి, నాలుగు రకాలు ఇక్కడ చెప్తున్నాడు. అయితే ఆయన ప్రత్యేకించి ఒక చోట శోధన గురించి చెబుతాడు. చూడండి, లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనం గమనిద్దాం.
రాతి నేల నుండి వారెవరనగా
రాతి నేల నుండి వారెవరనగా, ఆ
వినునప్పుడు వాక్యమును సంతోషముగా అంగీకరించువారు గాని
చూడండి, వినున్నప్పుడు వాక్యమును సంతోషముగా అంగీకరించుదురు గాని వారికి వేరు లేనందున కొంచెము కాలము నమ్మి శోధన కాలమున తొలగిపోవుదురు.
వారికి వేరు లేనందున కొంచెం కాలము నమ్మి శోధన కాలమున తొలగిపోవుదురు.
చూడండి, ఇక్కడ ఏమని రాయబడింది? ఇక్కడ కొంతమంది విశ్వాసుల గురించి రాయబడింది. రాతి నేల మీద పడిన విత్తనం ఎలాగుంటుంది? ఆ రాతి నేల మీద పడిన విత్తనానికి నువ్వు ఎన్ని నీళ్లు వేసినా కానీ, ఎన్ని మందులు కొట్టినా కానీ అది పెరిగి అది అభివృద్ధి పొందే స్థానములో అది లేదు. ఎందుకంటే దానికి క్రింద భూమి లేదు, మంచి నేల లేదు. దాన్ని ఎంత నీళ్లు వేసినా కానీ అది ఎండిపోయి ఒక దినాన చనిపోయే అనుభవము. ఈ దినాన విశ్వాసుల యొక్క జీవితాలు కూడా ఎలాగున్నాయి? వాక్యాన్ని బాగా వింటారు, వాక్యాన్ని అంగీకరిస్తారు, వాక్య ప్రకారం జీవిస్తారు. ఎంతవరకు అంటే కొద్ది కాలము వరకే. తరువాత ఏమైపోతారంటే శోధన కాలం వస్తే వారు భక్తిలో నుండి తొలగిపోతారు. ఎందుకు? వారికి వేరు లేదు.
మెలకువ జీవితము లేదు, భక్తిలో అంతకంతకు వేరును లోతుగా తన్నుకునే అనుభవం లేదు. పై పై భక్తి, వారు లోపలికి రారు, బయట బయట పై పైన ఏదో నామకార్థమైన జీవితాలు, మెలకువ లేని జీవితాలు, దినములు గడుస్తున్నాయి కదా చాలు అనుకునే జీవితాలు, ఆదివారం మందిరానికి వెళ్ళాను కదా ఇక చాలు అని తమ జీవితాలలో నామకార్థమైన ఆచారకరమైన భక్తి జీవితాలు జీవించేవారు ఎలాంటి వారంటే రాతి నేల మీద పడిన విత్తనము లాంటి వారు. వారి జీవితంలో ఫలింపు ఉండదు, ఆ విత్తనము లోపల పడి అది ఫలించే అనుభవం ఉండదు. శోధనలు వచ్చినప్పుడు వారు పడిపోతారు. అందుకే నేను నా దేవుని ప్రజలారా, ఈ సంఘములో ఉన్నవారు, ఈ వాక్యం వీక్షిస్తున్న వారు ఎలాంటి వారు ఉండాలి తెలుసా? మంచి నేలన పడిన విత్తనములాగా ఉండాలి. హల్లెలూయా. ఈ మంచి నేలన పడిన విత్తనము మెలకువ జీవితానికి సాదృశ్యం. రాతి నేల మీద పడిన విత్తనం ఎలాంటిదంటే అది నిద్రా వ్యవస్థ కలిగినది. తన జీవితంలో ఆధ్యాత్మికమైన జీవితాన్ని బలపరుచుకోవాలి, రానున్న శోధనల నుండి తప్పించబడాలి అని జ్ఞానము కలిగి ప్రవర్తించని వారు రాతి నేల మీద పడిన విత్తనము లాంటి వారు. కాబట్టి నా దేవుని ప్రజలారా, మనం రాబోయే శోధనలో మనము తప్పించుకోవాలంటే మెలకువ కలిగి ఉండాలి. హల్లెలూయా. చుట్టూ కనబడుచున్న ఈ యొక్క రాకడ సూచనలన్నీ మనం చూస్తున్నప్పుడు ఇవి ప్రభువు రాకడ దినాలని గమనించి మన జీవితాలను ఆయనకి ఇంకా దగ్గరగా చేసుకుని, ఆయన మందిరానికి ఇంకా దగ్గరగా చేసుకుని మనము ఆయనతో కలిసి జీవించే ఒక అనుభవంలోనికి రావాలి. ఆమేన్. రెండవ విషయము మనము చూసినట్లయితే ప్రార్థనలో మనం మెలకువ కలిగి ఉండాలి. చాలా మంది జీవితాలలో ప్రార్థన అనుభవము చాలా తక్కువ ఉంటుంది. తమ జీవితంలో వేటి కొరకు సమయాన్ని వెచ్చిస్తారు, తమ జీవితంలో అన్నిటికీ సమయాన్ని వెచ్చిస్తారు. కానీ మోకరించి ప్రార్థన చేయాలంటే కేవలం ఐదు నిమిషాలు మాత్రము ప్రార్థన చేస్తే పెద్ద యుద్ధమే, పోరాటమే జరిగినట్లు. ఐదు నిమిషాలు ప్రార్థన చేస్తే పెద్ద పోరాటమే జరిగినట్లు. అయితే ఆ దినాలలో ఎలాగుండేవారు భక్తులంటే గంటలు తరబడి ప్రార్థన చేసేవారు, దినములు దినములు ప్రార్థన చేసేవారు, ప్రార్థనలు ఎడతెగక ఉండేవారు. ఎందుకు వారు అలాగుండేవారంటే మెలకువ కలిగిన జీవితాలు. ప్రార్థనలో మనం మెలకువ కలిగి ఉండాలి. ఎందుకు? శోధన నుండి తప్పించబడాలంటే ప్రార్థన చాలా అవసరం. చూడండి, లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ముప్పై నాలుగు నుండి ముప్పై ఆరు వచనాలు మనం గమనిద్దాం.
మీ హృదయములు ఒకవేళ తిండి వలనను మత్తు వలనను ఐహిక విచారముల వలనను మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదికి ఉరి వచ్చినట్టు రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండుడి.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఉమ్
ఆ దినము భూమి అందంతటా నివసించు వారందరి మీదికి అకస్మాత్తుగా వచ్చును.
ఆ ఆ ఉమ్
కాబట్టి మీరు జరగబోవు వీటి నెలను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలవబడుటకు
ఆ మనుష్య కుమారుని ఎదుట నిలబడుటకు శక్తి గలవారగునట్లు
శక్తిగల వారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు
ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని చెప్పాను.
మెలకువగా ఉండుడని చెప్పెను.
హల్లెలూయా. చూడండి ఏమంటున్నారు యేసుక్రీస్తు ప్రభుల వారు ఏం చెప్తున్నారు? మీ హృదయాలు ఒకవేళ మూడు విషయాలు కనబడుతున్నాయి. ఒక్కవేళ అంటే పొరపాటున కూడా ఈ విషయాలు మీ జీవితాల్లో ఉండకూడదు. ఒకటి తిండి వలన కావచ్చు, రెండవది మత్తు వలన కావచ్చు, మూడవది ఐహిక విచారాలు. ఒకటి తిండి ఏం చేస్తుంది? మనిషిని నిద్రా వ్యవస్థలోనికి తీసుకుని వెళ్తాది. తిండి మనిషికి మత్తు కలిగిస్తుంది. తిండి మనిషికి మెలకువ లేని జీవితాన్ని కలిగిస్తుంది. అవసరమైనంత వరకు పర్వాలేదు, కానీ అధికముగా తీసుకుంటే దాని వలన నిద్రా వ్యవస్థ వస్తుంది. రెండవది మత్తు వలన, ఇది శరీరకముగా మనము సేవించే మద్యపానీయం కావచ్చు, లేదంటే మత్తు అంటే నిర్లక్ష్య స్వభావం అని కూడా చెప్పవచ్చు, ఆసక్తి లేని స్వభావం అని చెప్పవచ్చు, లేదంటే దేవుడు మనకిచ్చిన అన్ని వనరులను బట్టి మనము సుఖముగా జీవిస్తూ మత్తు కలిగి ఉండవడం. మూడవది ఐహిక విచారాలు. ఐహిక విచారాలు అంటే లేనిపోని ఆలోచనలు, లేనిపోని ఆలోచనలన్నీ పెట్టుకొని, లేనిపోని తగాదులన్నీ పెట్టుకొని, మనకు కాని వాటినన్నీ మన తల మీద వేసుకొని వాటన్నిటిని మనం మోస్తూ, వీటన్నిటిని బట్టి మనము ఆ దినము అకస్మాత్తుగా దేవుని రాకడ దినము వస్తే ఒకవేళ మనము విడవబడతామేమో కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని యేసయ్య చెప్తున్నాడు. మూడు విషయాలు, తిండి కానీ, మత్తు కానీ, ఐహిక విచారాలు కానీ, ఈ మూడు కలిగి ఉన్న వానికి మెలకువ జీవితం ఉండదు. ఇక క్రింద అంటున్నాడు, ఏమంటున్నాడంటే జరగబో వీటినల్లని మీరు తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట శక్తి గలవారగునట్లు, అంటే యోగ్యులుగా, యోగ్యులని పాత్రులుగా ఎంచబడినట్లు మీరు ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడి. హల్లెలూయా. ఇప్పుడు మనం చూస్తే మనుష్య కుమారుని యొక్క రాకడ సమయములో మనము ఎత్తబడాలంటే, లేదంటే ఆయన బూర శబ్దం వినాలంటే, ఆయన రాజ్యములో మనము చేర్చబడాలంటే, యోగ్యులుగా పాత్రలుగా ఎంచబడాలంటే మనం ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా మెలకువ ఉండి ప్రార్థన చేయాలంట. మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. మెలకువగా ఉండి ప్రార్థన చేయడం అంటే ఏంటంటే, మనకు సమయము దొరికినప్పుడు ప్రార్థన చేయడం కాదు, కానీ మనము ప్రార్థన కోసము సమయాన్ని మనము సిద్ధపరుచుకొని వెచ్చించడమే మెలకువ జీవితము. నాకు పని ఉన్నది, నేను ప్రార్థన చేయలేనని కాదు, కానీ నాకు ప్రార్థన ఉంది కాబట్టి ఈ పనిని కొద్దిసేపు పక్కన పెడతాననేది మెలకువ జీవితము. నాకు ఫంక్షన్ ఉంది, ఈ ఫంక్షన్లో నేను ప్రార్థన చేయలేను, బిజీగా ఉండానా అని కాదు, కానీ ఈ ఫంక్షన్, ఈ పెళ్ళి, ఈ పిక్నిక్లు, ఈ పార్కులు, ఈ తిరిగేటి ఏమున్నా కానీ దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని నేను దేవునికి ఇవ్వాలని జ్ఞానము కలిగి ప్రవర్తించడమే మెలకువ జీవితము.
ఈ ప్రార్థన చేయకపోతే నా ఆత్మ అంతరంగ పురుషుడు వాడు నీరసించిపోయి బలహీనపడతాడు అని గ్రహించడమే మెలకువ జీవితము. ఈ దినము నేను ప్రార్థన చేయకపోతే నా యొక్క అంతరంగ పురుషుడు క్షీణించిపోతాడు. ఎన్ని దినాలైంది నేను ప్రార్థన చేయక, ఎన్ని దినాలైనా నేను వాక్యము చదవక, ఎన్ని దినాలైంది పరిశుద్ధులతో సహవాసము లేక, ఎన్ని దినాల నుండి నా ఆధ్యాత్మికమైన జీవితము పడిపోయిన స్థితిలో ఉన్నదని గ్రహించిన వాడు మెలకువ జీవితము కలిగిన వాడు. నా దేవుని ప్రజలారా, ఒక దినము నేను భోజనము చేయలేదు, రెండు దినాలు భోజనం చేయలేదు, మూడు దినాలు భోజనం చేయలేదంటే ఆకలి చేత చచ్చిపోయే అనుభవము, ఆకలి చేత అలమటించే అనుభవము. అయితే నా దేవుని ప్రజలారా, క్రైస్తవులారా, దేవుని బిడ్డలారా, ఎన్ని దినాలైంది నువ్వు ప్రార్థన చేయక? హృదయపూర్వకముగా నువ్వు ప్రార్థన చేయక ఎన్ని దినాలైంది? ఒకసారి ఆత్మ పరిశీలన చేద్దాము. ఏదో తూతూ మంత్రముగా చిలక ప్రార్థన చేసుకొని, బెడ్ మీద ప్రార్థన చేసుకొని, నేను గొప్ప భక్తి పరుడను, నేను ప్రార్థన పరుడను, నేను క్రైస్తవుడను, నేను ఇక పరలోకానికి వెళ్తానని ఒక గుడ్డి నమ్మకము మూర్ఖత్వంతో ఉన్నావా? మనుష్య కుమారుని ఎదుట నిలబడడానికి నీవు పాత్రుడవు కాదు. జరగబోయే శోధనలను నువ్వు తప్పించబడడానికి పాత్రుడవు కాదు. సాతాను ఉగ్రత కుమ్మరించే సమయంలో నీవు నీ కుటుంబము తప్పించబడాలంటే నీకు పర్సనల్ ప్రేయర్ కావాలి. వ్యక్తిగతమైన జీవితంలో వ్యక్తిగత ప్రార్థన కావాలి. కుటుంబ జీవితంలో ప్రార్థన, కుటుంబ ప్రార్థన కావాలి. సంఘపరమైన జీవితంలో సహవాసంలో సంఘ ప్రార్థన కావాలి. పరిశుద్ధుల ప్రార్థన కావాలి. ఈ ప్రార్థనలే ఒక్క దినాన మనల్ని మెలకువగా ఉంచి ఆయన రాకడలో మనల్ని ఎత్తబడే వారుగా చేస్తున్నది. ఆమేన్, హల్లెలూయా. ఏ వ్యక్తి జీవితంలో ప్రార్థన లేదో ఆ వ్యక్తి జీవితంలో, ఆ వ్యక్తి స్థితిలలో నూనె ఇంకిపోయే ప్రమాదం ఉంది. నూనె ఇంకిపోతే దివిటీలు మండవు. నూనె ఇంకిపోతే దీపం ఆరిపోతుంది. దీపం ఆరిపోతే మనకు చీకటే కనబడుతుంది, కానీ మన త్రోవ, మన గమ్యం ఏమై ఉన్నదో మనం గ్రహించలేని పరిస్థితి. అందుకనే జరగబో వీటన్నిటినీ మీరు తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలబడాలంటే ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడి. హల్లెలూయా. ఎప్పుడు ప్రార్థన చేయాలి? ఎల్లప్పుడూ ప్రార్థన. నువ్వు ప్రయాణం చేస్తుంటే ప్రార్థన చేయడం మర్చిపోకు. నువ్వు నడుస్తున్నప్పుడు ప్రార్థన చేయడం మర్చిపోకు. నువ్వు వంట చేస్తున్నప్పుడు ప్రార్థన చేయడం మర్చిపోకు. నువ్వు పని చేస్తున్నప్పుడు ప్రార్థన చేయడం మర్చిపోకు. నువ్వు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ప్రార్థన చేయడం మర్చిపోకు. అంటే ఈ పనులన్నిటిలో కళ్ళు మూసుకొని చెయ్యాలా అనుకుంటారు. కాదు, హృదయములో ఒక ప్రార్థన మంట మనకు రగలాలి. హల్లెలూయా. మనస్సులో ప్రార్థన అంటే పౌలు గారు అంటారు, నేను మనస్సుతో ప్రార్థన చేతును, నేను ఆత్మతో ప్రార్థన చేతును. అయితే నేటి కొంతమంది పరిస్థితి ఏంటంటే నోటితో ప్రార్థన చేసే అనుభవం.
నోటితో ప్రార్థన చేసే అనుభవము, నోటితో ప్రార్థన చేసే అనుభవము. ఈ నోటితో చేసే ప్రార్థన దేవుణ్ణి కదిలించలేదు. నోటితో చేసే ప్రార్థన సమస్యలు తీసివేయలేదు. నోటితో చేసే ప్రార్థన శోధనల నుండి మనల్ని తప్పించలేదు. నోటితో చేసే ప్రార్థన మన పిల్లల భవిష్యత్తును కట్టబడలేవు. నోటితో చేసే ప్రార్థన ద్వారా మనం పరమున చేర్చబడలేము. ఎక్కడ నుండి ప్రార్థన రావాలి? హృదయ అంతరంగంలో నుండి ప్రార్థన రావాలి. విరిగి నలిగిన హృదయముతో ఎవరైతే ప్రార్థన చేస్తాడో వానిని నేను అలక్ష్యము చేయనని దేవుడు ఎంతో సూటిగా స్పష్టంగా చెబుతున్నాడు. నీ నోటి ప్రార్థన అది వేషధారణకరమైన ప్రార్థన. నీవు నోటితో చేస్తున్న ప్రార్థన ఎవరినో మెప్పించడానికి చేస్తున్న ప్రార్థన. నీ నోటితో చేస్తున్న ప్రార్థన కేవలం నేను నామకార్థమైన క్రైస్తవుడని కాబట్టి నేనేదో ప్రార్థన చేయకపోతే నేటి దినాన దేవుని శిక్ష నా మీదకి వస్తాదేమో అని ఏదో ఒక గుడ్డి నమ్మకముతో చేసే ప్రార్థన. కానీ అంచె దినములలో, సంఘములలో, వ్యక్తిగత జీవితములలో, కుటుంబాలలో ఎలాంటి ప్రార్థన కావాలంటే ఎల్లప్పుడూ మెలకువ కలిగి ప్రార్థన చేయాలి. హల్లెలూయా. అయ్యా, మా కుటుంబంలో కుటుంబ ప్రార్థన లేదు. ఒకడు సాయంత్రం బయటకు పోతే రాత్రి పదకొండుకు పన్నెండుకు వస్తాడు. నా భర్త బయటకు పోతే ఊరంతా తిరిగి ఎనిమిదికి తొమ్మిదికి పదికి వచ్చి ప్లేట్లో అన్నం పెట్టుకొని తింటాడనే వారు చాలా మంది ఉన్నారు. ఉదయాన్న లేచి కుటుంబ ప్రార్థన చేయలేని పరిస్థితి. ఎందుకంటే ఒకడు ఆరుకు లేస్తాడు, ఒకడు ఎనిమిదికి లేస్తాడు, ఒకడు తొమ్మిదికి లేస్తాడు, ఒకడు పదికి లేస్తాడు. ఇది మెలకువ జీవితం కాదు. నా దేవుని ప్రజలారా, దేవుడు సూటిగా స్పష్టముగా వాక్యపు వెలుగులో మీ జీవితాలను ఆయన సంధిస్తున్నప్పుడే మీ జీవితాలు మార్చబడాలి. మెలకువ అంటే ఏమిటి? సమయాన్ని సద్వినియోగం చేసుకొని సమయాన్ని దేవుని కొరకు వెచ్చించి ప్రార్థన కొరకు మన జీవితాలను సిద్ధపరుచుకోవడమే మెలకువ. హల్లెలూయా, హల్లెలూయా. మనుష్య కుమారుని ఎదుట మనలను నిలబెట్టేది ఒక్కటే ఒక్కటి, అది ప్రార్థన మాత్రమే. ఆమేన్, హల్లెలూయా. ఒక బంధువులు కావచ్చు, లేదంటే ఒక వ్యక్తులు, ఈ దినాన లవర్స్, ప్రేమికులు, వారిద్దరూ టచ్లో ఉన్నారు అంటే ఏంటి నిదర్శనం అంటే, రోజు గంటకొకసారి ఫోన్ చేసుకోవాలి. తిన్నావా, పడుకున్నావా, తిరిగినావా అని గంటకొకసారి ఫోన్ చేసుకొని మాట్లాడుకుంటారు. ఫోన్ కాకపోతే చాటింగ్, ఈ రెండు అందుబాటు లేకపోతే ఆ వీధిలో ఎవడన్నా వారికి స్నేహితుంటే వాళ్ళను పంపించి కనుక్కోవడము, లేదంటే సెల్ అందుబాటులో లేదంటే ఇంకొకరి సెల్లుతో చేయడం. అంటే ఏదో ఒక విధముగా ఆ రోజు వారితో మాట్లాడకపోతే వారి యొక్క ప్రేమ ఆ దినము గడిచిపోదు. అయితే క్రీస్తుతో మనల్ని అనుసంధానము చేసేది ఏమిటి? ప్రార్థన. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన నిన్ను పరలోకానికి, పరమునకు నిన్ను ఆహ్వానించి స్వీకరించాలంటే అనుదినము నిన్ను ప్రేమించి నీ కొరకు ప్రాణం పెట్టిన ఆ దేవునితో నువ్వు మాట్లాడాలి. ఆమేన్. ఎలాగ మాట్లాడాలి? సమయాన్ని అనేది వెచ్చించుకోకూడదు. ప్రార్థనలో కూర్చునేటప్పుడు మనము గమనించవలసిన విషయం ఏమిటంటే, ఒక పది నిమిషాలు ప్రార్థన చేసుకుంటా అనే లిమిట్స్ నీకు ఉండకూడదు.
ప్రభా, ఎంతసేపు ప్రార్థనలో నువ్వు నడిపిస్తావో అంతసేపు నేను ప్రార్థనలో ముందుకెళ్తాను. అంతసేపు నడిపించు, ఆత్మతో నింపు. ఏ ఏ విషయాలు నేను ప్రార్థన చేయాలో సరి చేసుకునే విషయాలు ఏమైతే ఉన్నావో మాట్లాడు అనే విధముగా మనము దేవునితో ప్రార్థనలో గడిపే వారముగా ఉండాలి. హల్లెలూయా. దీనినే మెలకువ జీవితం అంటారు. అందుకని యేసుక్రీస్తు ప్రభుల వారు తన యొక్క శిష్యులకు పలుమార్లు అనేక సార్లు మీరు మెలకువగా ఉండండి, మీరు మెలకువగా ఉండండి అని చివరి గడయ ఆయన పట్టబడే సమయం వరకు కూడా పేతురు మెలకువగా ఉండండి, మెలకువగా ఉండండి అంటాడు. నా దేవుని ప్రజలారా, మెలకువ కలిగి చేసే ప్రార్థన రాబోయే ఉగ్రత నుండి మనల్ని తప్పిస్తుంది. ఆమేన్. అందుకనే అపోస్తలులు, ఆది అపోస్తలులు పౌలు గారు, మీరు విసుకగా ప్రార్థన చేయండి, మెలకువ కలిగి ప్రార్థన చేయండి, పట్టుదలతో ప్రార్థన చేయండి, మీరు ప్రార్థనలో పోరాడుడి, ఇలాగ చెబుతూ ప్రార్థన యొక్క ప్రాముఖ్యము మొదటి శతాబ్దపు ఆది సంఘానికి వారు ఎంతగానో నేర్పించినప్పుడు అపుస్తల కార్యముల గ్రంథం రెండవ అధ్యాయము నలభై రెండవ వచనంలో మనం చూస్తే వారు ప్రార్థన యందు ఎలాగున్నారంట?
వీరు అపోస్తుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుట ఎందును ప్రార్థన చేయుట ఎందును ఎడతెగకయుండిరి.
బోధ ఎందును, సహవాస ఎందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగకయుండిరి. హల్లెలూయా చెబుదాం, హల్లెలూయా. ఎలాగున్నారంట? ఎడతెగక ఉన్నారు. అయితే మనం ఎలాగున్నాం? అప్పుడప్పుడు అప్పుడప్పుడు అనే అనుభవంలో ఉన్నాం. అప్పుడప్పుడు చేసుకుంటా ప్రార్థన. దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ అని పాట పాడితే కొంతమంది దేవుని స్తుతించుడి అప్పుడప్పుడు, ఎందుకు బిజీ. ఉదయాన్నే లేచి ఒక ఆయనని ఏమయ్యా ప్రార్థన చేసుకుంటే ఎక్కడుంది ప్రార్థన చేసుకునే టైము, లేచి డ్యూటీకి పోయి రాత్రి వచ్చేసరికి రాత్రి అవుతుంది, నాకేడ కుదురుతుందని మందిరంలోనే ఒక ఆయన అన్నాడు. ప్రార్థన చేసుకునే దానికి సమయం లేదంట, మిగతా అన్ని దానిలకు సమయం ఉందంట. ఇది ఎలాంటి జీవితం అంటారు? మెలకువ జీవితమా? నిద్రా వ్యవస్థ. ఈ నిద్రా వ్యవస్థ ఉంటే ఏమవుతుంది? చివరికి చీకటిలోనికి పడిత్రోయబడే అనుభవము మనకు వస్తుంది. నా దేవుని ప్రజలారా, ఈ అంచె దినాలలో మన యొక్క ప్రార్థన జీవితము దినదినము వృద్ధి పొందించబడాలి. ఆమేన్. మెలకువ కలిగి చేయాలి. ఇది నా వాక్యం విన్నాం కదా, ఇంతవరకు నాకు ప్రార్థన అనుభవం లేదు. అయితే కనీసం రోజు ఉదయము సాయంత్రము అర్ధ గంట అన్నా మినిమం అనేది ఒక ప్రార్థనలో కూర్చునేదానికి సమయాన్ని కనీసం అర్ధ గంట, తర్వాత దేవుడు ఎంతసేపు అయినా నడిపించని. నీ జీవితంలో ప్రార్థన లేకపోతే మనుగడ సాగించలేవు.
ఈ శరీరానికి ఊపిరి, ఆక్సిజన్ ఎంత ఇంపార్టెంటో ఆత్మీయ జీవితానికి ప్రార్థన కూడా అంతే ఇంపార్టెంట్. ప్రార్థన ఆగిపోతే ఊపిరి ఆగిపోయినట్లే. లోపల ఉన్న ఆ యొక్క అంతరంగ పురుషుడు అనేవాడు ఉన్నాడు కదా, ఆ అంతరంగ పురుషుడు బలహీనపడే అనుభవము. నా దేవుని ప్రజలారా, మెలకువ కలిగి ప్రార్థనలో మనం ముందుకెళ్దాం. మూడవదిగా మనం చూస్తే మనం విశ్వాసములో మెలకువ కలిగి ఉండాలి. అపొస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహారవ అధ్యాయము పదమూడవ వచనము గమనిద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహారవ అధ్యాయము పదమూడవ వచనము.
మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి,
మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి.
పౌరుషము.
హల్లెలూయా, హల్లెలూయా. ఎలాగుండాలంట? విశ్వాసమందు నిలకడగా ఉండాలి. ఎందుకు విశ్వాసమందు నిలకడగా మెలకువగా ఉండాలి అంటే, గడిచిన వారం మనము ధ్యానించాం ఏమని? మనుష్య కుమారుడు ఆయన తిరిగి భూమి మీదకి వచ్చే సమయంలో ఆయన విశ్వాసము కనుగొనునా అని ఒక ప్రశ్న సంధిస్తున్నాడు.